దేవుని సేవకులంగా విశ్వాసుల్ని మనం గుర్తించాలి. ఎట్లా గుర్తించాలి అంటే, ప్రతి పాత్ర ప్రభువుకి ఉపయోగకరమైనదే. దేవుడు త్రోసివేసే పాత్ర ఏది కూడా లేదు దేవుని చిత్తములో మనం ఉన్నప్పుడు. కనుక ఏం చేయాలంటే, ఒక సేవకుడు ఒక విశ్వాసిని గుర్తించాలి. ఇతడు దేవునికి ఏ విధంగా ఉపయోగపడగలడు? పాటలు పాడతాడా, సువార్త చెప్తాడా, వాక్యం చెప్తాడా, తర్జుమా చేస్తాడా, లేకుంటే మందిరంలో ఏమైనా పరిచర్య చేస్తాడా? రకరకాల పరిస్థితులు ఉంటాయి, రకరకాల పరిచర్యలు ఉంటాయి. ఏ పరిచర్యకు అర్హుడో, ఏ పరిచర్య తను చేయగలుగుతాడో, దేవుడు ఎందు నిమిత్తము ఈయనని రక్షించినాడో దాన్ని మనం గుర్తించాలి, గుర్తించి వాడుకోవాలి. నేను ఇంతకుముందు కొన్ని సంఘాలలో సేవ చేసేటప్పుడు, హైదరాబాద్లోనే కాదు ఇంకా పలు స్థలాల్లో సేవ చేసేటప్పుడు, ప్రార్థన పూర్వకంగా ఒక్కొక్కరిని కొంతమందిని కొన్నిటికి కొన్నిటికి పెట్టినా పెడితే వాళ్ళు ఈనాటికి కూడా దాన్ని కంటిన్యూ అవుతున్నారు. ఎంతమంది సేవకులు మారినా కానీ వాళ్ళకి ఇవ్వబడిన పరిచర్యలు మాత్రము మారేది లేదు. కొన్ని సంఘాల్లో నాకు కొన్ని ఎదిరింపులు వచ్చినాయి. ఏం ఎదిరింపులు అంటే, మేము ఇంతకాలం నుంచి సంఘంలో ఉంటున్నాం, ఆయన్ని ఎందుకు స్టేజ్ ఎక్కిస్తున్నావు, ఆయన ఎందుకు సువార్తలో వాడుకుంటున్నావు, ఆయనకి ఎందుకు తర్జుమా ఇస్తున్నావు అంటే, నేనన్నాను, ప్రభువు దేని నిమిత్తము ఎవరినైతే నిర్ణయించినాడో దాని కొరకు మనము వాడుకోవాలి. ఒకళ్ళు ప్రభు కొరకు వాడబడుతున్నప్పుడు మనం సంతోషించాలి. అందుకనే ఏంటంటే, మనము వాడుకున్నామంటే వాళ్ళు వేరే స్థలాలకు పోయిన తర్వాత ఏం చేయబడతారు? వాడబడతారు. అర్థమైందా? ఇప్పుడు మన చేతి కింద ఎంతో మంది పెరిగినారు, ఇప్పుడు విదేశాల్లో వాడబడుతున్నారు, పలు ప్రాంతాల్లో వాడబడుతున్నారు, అనేకమైన సంఘాల్లో వాడబడుతున్నారు. మనం ఏం చేయాలంటే, సేవకులంగా ఒక వ్యక్తి గురించి ఆలోచన కలిగి ఉండాలి. ఈ వ్యక్తి ఏ విధంగా వాడబడతాడు? ఈ బిడ్డను ఫరో కుమార్తె అన్నది, ఈ బిడ్డను నా కొరకు పెంచు. మనం ప్రభు కొరకు పెంచాలన్నమాట కదా. కొన్నిసార్లు సంఘాల్లో కొంతమంది ఆ ఎల్డర్స్ ఉంటారు. వాళ్ళంటే, బ్రదర్ ఆయన్ని ఎందుకు వాడుకుంటున్నావు బ్రదర్, ఆయన కొత్తగా వచ్చినాడు, వేరే చోట నుంచి వచ్చాడంటే, వేరే చోట నుంచి వస్తే అది మన సంఘం కాదా? ఏమండి ఆచార్య గారు, మన సంఘం కాదు, అది మన సంఘమే, ఎక్కడుంటే ఏమైంది? కాదు బ్రదర్, అది కాదు బ్రదర్, అసలు నీ ఒకటి ఆయన చక్కగా వాడబడేవాడు, మనం సంతోషించాలి. అంతేగాని మనము రానోళ్ళను తీసుకొచ్చి పెడితే ఎట్లాగుంటది? తూ అంటే తా తెలియదు, అన్నా నేను కూడా పాటలు పాడతానంటే నీకు ఎక్కడ ఎత్తాలో తెలియదు, ఎక్కడ దించాలో తెలియదు, అసలు ఏ రాగమో తెలియదు.